హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు మోయిన్ సయ్యద్. తన్మేలు చూసే ఉంటారు, ఫ్రీ కరెంట్ బిల్ ఎలా పే చేసుకోవాలి, లేకపోతే ఎక్కువ కరెంట్ బిల్ వచ్చేదాన్ని ఎట్లా తక్కువ చేసుకోవాలి. ఇది పెద్ద ట్రిక్ ఏం కాదండి. దీనికి సంబంధించి ఏంటంటే లాస్ట్ ఈ వీడియో అన్నీ ఉంటాయి, లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇది తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు, గవర్నమెంట్ ఎంప్లాయీస్కు, అంటే ఎక్కడ ఉన్న వాళ్ళకైనా కానీ ఇది అప్లై అవుతుంది అనమాట. సేమ్ ప్రాసెస్, కాకపోతే ఫ్రీ కరెంట్ బిల్ అప్లై చేసుకున్నది ఒకటంటే ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకు ఫ్రీ కరెంట్ బిల్ వస్తుంది, లేని వాళ్ళకు కొంచెం తక్కువ కరెంట్ బిల్ వస్తుంది అనమాట. లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియోలోకి వస్తే ఇప్పుడు ఏంటంటే మీకు ఎక్కువ కరెంట్ బిల్ వస్తుంది, రెండు వందల యూనిట్ల పైన వస్తుంది. ఇప్పుడు మనకు ఫ్రీ కరెంట్ బిల్ ఎట్లుందంటే రెండు వందల యూనిట్ లోపే, అంటే ఎనిమిది వందల రూపాయలు మాత్రం మీకు ఫ్రీ కరెంట్ బిల్ ఇస్తారు. మీరు రెండు వందల యూనిట్ల పైన కాలుస్తారు, మూడు వందల యూనిట్లు కాలుస్తారు, నాలుగు వందల యూనిట్లు కాలుస్తారు, మీకు కరెంట్ బిల్లు ఫ్రీ రాదన్నమాట. అంటే మీకు ఎలిజిబుల్ ఉన్నా కానీ మీకు వాడుకోలేకపోతారు. అలాంటి పరిస్థితులు ఏం చేయాలంటే మీకు ఒక చేంజ్ ఓవర్ తీసుకోవాలి. ఒక చేంజ్ ఓవర్, ఒక అడిషనల్ మీటర్. మీకు ఆల్రెడీ ఒక మీటర్ ఉంటుంది, ఆ మీటర్ ప్లేస్లో ఇంకొక మీటర్ తీసుకోవాలి. అట్లా తీసుకుంటే ఏమవుతుందంటే మీకు ఒక పదిహేను రోజులు ఒక మీటర్ మీద, పదిహేను రోజులు ఒక మీటర్ మీద కాలుస్తారు అనుకోండి, అంటే యూనిట్లు అనేవి డివైడ్ అవుతాయి. మీరు ఎంత నాలుగు వందల యూనిట్లు కాలుస్తారు అనుకోండి, రెండు వందల యూనిట్లు ఒక మీద, రెండు వందల యూనిట్లు ఒక ఒక దాని మీద కాలుస్తారు. అంటే ఒక దాని మీకు ఫ్రీ కరెంట్ బిల్ ఎలిజిబుల్ ఉంటే ఒక మీటర్ పైసలు కట్టుకొని ఒక మీటర్ పైసలు ఫ్రీ వస్తుంది. దాని తర్వాత వేరే వాళ్ళకంటే మీకు తెల్ల రేషన్ కార్డు లేదు అయినా కానీ సేమ్ ప్రాసెస్, మీకు రెండు వందల యూనిట్లకు అంటే ఐదు రూపాయలు ఒక యూనిట్ పడుతుంది. దాని తర్వాత మీకు మూడు వందల నుండి నాలుగు వందల యూనిట్లకు తొమ్మిది రూపాయలు డెబ్బై పైసలు ఏం కలుగుతుంది, అంటే సగం సగం అన్నమాట. మీరు అట్లా కాకుండా మీరు రెండు వందల యూనిట్లు ఒక ఒక మీటర్ మీద, రెండు వందల యూనిట్లు ఒక మీటర్ ఒక మీటర్ మీద కలిసిరు అనుకోండి, మీకు చాలా అంటే చాలా పవర్ సేవ్ అయితే, పవర్ అంటున్నా, కరెంట్ బిల్ యూనిట్లు సేవ్ అవుతుంది అన్నమాట. అట్లా కూడా మీరు చేసుకోవచ్చు. ఈ చేంజ్ ఓవర్ ఎట్లా ఫిట్ చేయాలి, మీటర్లు ఎట్లా ఫిట్ చేసుకోవాలి అనేది ఈ విషయంలో వీడియో చాలా క్లియర్గా ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి, చూస్తేనే అర్థమవుతుంది. ఆ తర్వాత మీకు ఒక మీ లైన్ మ్యాన్కి చెప్తే ఒక మీటర్ తీసుకొచ్చి ఇస్తాడు, ఎలక్ట్రీషియన్కి ఇస్తే అంటే లైన్ మ్యాన్ మొత్తం చూసుకుంటాడు. మీ లైన్ మ్యాన్కు ఇట్లా చెప్పారు అనుకోండి, చెప్తే ఆయన ఒక అడిషనల్ మీటర్ డీడీ కట్టి ఆయన తీసుకొస్తాడు. ఆ తర్వాత చేంజ్ ఓవర్ కూడా ఆయనే ఫిట్ చేస్తాడు, లేకపోతే ఎవరైనా ఫిట్ చేసి ఉంటే చెప్తాడు అనమాట. మీ ఎలక్ట్రీషియన్ ఎవరు ఉంటే ఫిట్ చేయించుకోరి. Thank you. Last వరకు చూడండి.
Anchor company.
ఇక్కడ మనకు కనిపిస్తున్న ఆసిలేటర్ చేంజ్ ఓవర్ అనమాట. ఇది ఆసిలేటర్ టైప్ ఉంటుంది. మాన్యువల్ అంటే కిందికి పైకి అనుకుంటే అది మూడు స్టెప్స్లో ఉంటుంది. మధ్యలో కంటే ఆఫ్, కింది కంటే పైకి అంటే ఒక మీటర్ స్టాల్ అవుతుంది, మధ్యలో కానీ మళ్ళీ కింది కంటే ఇంకొక మీటర్ స్టాల్ అవుతుంది అనమాట. ఇది రెండు మీటర్లకు పెట్టుకోవచ్చు, లేకపోతే ఒక జనరేటర్కు మీటర్ కూడా మనం కనెక్షన్ ఇచ్చుకోవచ్చు అన్నమాట. మనకి కనిపిస్తుంది కదా కింద స్టెప్ వన్ స్టెప్ టూ ఉంటుంది. కింద ఒక రెండు వైర్లు వచ్చేసి ఒక మీటర్ అనుకోవాలి, ఇంక పైన ఇంకొక మీటర్వి, లేకపోతే ఒక పైన జనరేటర్ పైన కానీ కింది మీటర్ వైర్ అంటే ఎట్లా తీసుకోవచ్చు మనం. ఇక మనకు కనిపిస్తున్నట్టు కింద ఒక సెట్ పైన ఒక సెట్ ఇచ్చేసుకోవాలన్నమాట. కొంచెం టైట్గా ఫిట్ చేసుకుంటే యాసిలేటర్ టైప్ ఉంటుంది ఇది. ఇన్ ఇన్సులేషన్ చాలా ఈజీగా ఉంటుంది, అసలు కన్ఫ్యూజ్ అవసరం అవసరమే లేదు. ఎందుకంటే మనం ఫస్ట్ టైం చేస్తున్నాం కాబట్టి కన్ఫ్యూజ్ అవుతున్న అవసరం లేదు. ఇక్కడ మనకు పైన చూసుకుంటే మనకు కిందికి వెళ్ళి రెండు మీటర్కి వెళ్ళి వైర్లు వచ్చినాయి కదా రెండు సెట్లు, పైకి వెళ్ళి పైది ఏంటంటే మనకు పైన నుండి మనకు అవుట్ గోయింగ్ పోతుంది అన్నమాట. అవుట్ గోయింగ్ అంటే దీన్ని తీసుకపోయి డైరెక్ట్ ఐసోలేటర్కి ఇచ్చేసేయాలన్నమాట ఎంసీబీలో. అక్కడ నుండి డిస్ట్రిబ్యూట్ అయిపోతుంది. మనకు ఇప్పుడు మీకు అర్థం కానికే నేను క్లియర్ చూపిస్తాను చూడండి. పైన నేను ఒక బల్బ్ పెట్టేసి సెట్ చేసిన కదా. ఇప్పుడు ఇదొక మీటర్ అనుకోండి, ఇదొక మీటరు, ఈ మీటర్ నేను పెట్టేసిన. ఇంకా తర్వాత రెండో సెట్, రెండో సెట్ ఇంకొక మీటర్ అనుకోండి. ఇప్పుడు ఎట్లా కట్ ఆఫ్ అవుతుంది ఏందనేది చూడాలి మీరు. రెండిట్లకు ఆన్ ఆఫ్ సపరేట్ సపరేట్ అన్నమాట. ఇప్పుడు చెక్ చేసుకోవచ్చు మనకు. కలెక్షన్ చాలా ఈజీ అండి. కింద రెండు సెట్లు పైన ఒక సెట్. కిందికి వెళ్ళి ఇన్కమింగ్ వస్తుంది, పైకి వెళ్ళి అవుట్ గోయింగ్ వెళ్ళిపోతుంది. ఇంకో ఒక మీటర్ స్టాండ్ అయింది, కిందికి వస్తే ఇంకోటి, మళ్ళీ కిందికి వేస్తా చూడండి. పై బంద్ చేసిన మళ్ళీ పైకి వేసినా వస్తలేదు, మళ్ళీ కిందికి వేసినా వస్తలేదు, మళ్ళీ ఇప్పుడు వేస్తా వచ్చింది. కిందికి వచ్చేస్తుంది. ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఉంటుంది ఇన్సులేషన్.
కత్తెర లెక్క ఉంటుంది.
కాకపోతే తెలియకపోతే ఏదైనా తెలియదు, చాలా సింపుల్గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఎలక్ట్రీషియన్ వర్క్లో ఇది ఒక మెయిన్ కీలకం అన్నమాట.
ఇందులో.
ఇది మా